ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. ఈ పేరుతో ఉన్న మహిళ తులారాశి వారిని ఎక్కువగా మోసం చేస్తూ ఉంటుంది. జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఏ పేరుతో ఉన్నటువంటి మహిళ వల్ల తులారాశి వారి యొక్క జీవితంలో వారు మోసపోవలసినటువంటి పరిస్థితులు వస్తూ ఉంటాయి. ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. తులారాశి అనేది రాశి చక్రంలోని ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల కింద జన్మించిన వారు తులారాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక కార్యదీక్ష, కార్యదక్షత ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్యసాధన చేస్తారు. అంటే ఎక్కువగా వీరు పొరపాటు నిర్ణయాలు తీసుకోరనే చెప్పుకోవాలి. ఒకటికి పదిసార్లు ఆలోచిస్తారు. అంటే ఏదైనా పని మొదలు పెట్టే ముందు ఆ పని తాలూకు ప్రతిఫలం ఏ విధంగా ఉంటుంది, ఈ పని చేయటం వల్ల మనకు మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా, ఈ యొక్క విషయాలు అన్నీ కూడా బేరీజు వేసుకుని ఆ యొక్క నిర్ణయాన్ని ఫాలో అవుతూ ఉంటారు. అటువంటి చాలా తెలివితేటలు ఈ యొక్క తులారాశి వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటాయి. అలాగే జీవితాన్ని ఎప్పుడూ కూడా పోటీగా తీసుకునే మనస్తత్వం ఈ తులారాశి వారిలో ఉంటుంది. అంటే వారితో పాటు ఉన్న వ్యక్తులు వారికంటే పైకి ఎదిగినా కానీ, లేకపోతే వారికంటే పైకి ఎదిగి ఉన్నటువంటి వ్యక్తులను చూసి వారిలాగా ఎదగాలి అనే కోరిక అధికంగా ఉంటుంది. అలాగని ఇతరులను మోసం చేయటం, ఇతరులపై ఈర్ష్యను, ద్వేషాన్ని పెంచుకోవటం మాత్రం ఈ తులారాశి వారి యొక్క స్వభావం కాదు. అంటే జీవితాన్ని ఛాలెంజింగ్ గా తీసుకుని ముందుకు వెళ్తూ ఉంటారు. ఈ విధంగా ఛాలెంజింగ్ గా తీసుకునే వీరి యొక్క మనస్తత్వం కారణంగా అనేక విజయాలను కూడా సొంతం చేసుకుంటారు. ఈ విజయాలను సొంతం చేసుకునే క్రమంలో చాలాసార్లు అపజయాలు కూడా ఎదుర్కోవలసి వస్తుంది. అయినప్పటికీ కూడా కృంగిపోకుండా వీరు ముందుకు సాగే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ యొక్క మనస్తత్వం కారణంగా జీవితంలో ఖచ్చితంగా ఏదో ఒక రోజు సక్సెస్ ని పొందుకుంటారనే చెప్పుకోవాలి. అటువంటి మనస్తత్వం ఈ తులారాశి వారి యొక్క సొంతం. అయితే తులారాశి వారి యొక్క జాతకాన్ని చూసినట్లయితే మీకు శత్రువులు కూడా అధికంగా ఉంటారనే చెప్పుకోవాలి. అంటే జీవితంలో మీతో సరిసమానంగా ఉన్నటువంటి వ్యక్తులతో కంపేర్ చేసుకుంటే కనుక మీరు వారికంటే పైకి ఎదిగే అవకాశాలు ఉంటాయి. దీన్ని చూసి ఓర్వలేక కూడా కొంతమంది వ్యక్తులు మీపైన అసూయను, కుళ్ళును కలిగి ఉంటారు. ఇది మీపైన చెడు దృష్టిగా మారే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి తులారాశి జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీరు ఎవరితో అయినా సరే మాట్లాడేటప్పుడు మీ యొక్క పర్సనల్ విషయాలు అన్నీ కూడా వారితో చెప్పకూడదు. అంటే మీ యొక్క శ్రేయోభిలాషులు ఎవరు అని మీకు అనిపిస్తుందో అటువంటి వ్యక్తులతో మాత్రమే మీరు షేర్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే కొంతమంది యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే ప్రతి ఒక్కరిని కూడా నమ్మేస్తూ ఉంటారు. అంటే వారికి ఎటువంటి స్వభావం ఉందో అటువంటి స్వభావమే ఇతరులకు ఉంటుంది అనే ఒక భావనను కలిగి ఉంటారు. ఈ విధంగా ప్రతి ఒక్క పర్సనల్ విషయాన్ని అందరితో చెప్పేస్తూ ఉంటారు. అది ఆర్థికపరమైన అంశాలు కావచ్చు, వారు డబ్బు సంపాదించడం గురించి, అలాగే వారు ఆస్తిపాస్తులు కూడబెట్టడం గురించి, అలాగే వారికి ఉద్యోగంలో శాలరీ ఎంతుంది, వ్యాపారంలో ఇన్కమ్ ఎంత వస్తుంది, ఇటువంటి విషయాలు అన్నీ కూడా ప్రతి ఒక్క వ్యక్తితో షేర్ చేస్తూ ఉంటారు. ఈ విధంగా ఇతరులను నమ్మి అన్ని విషయాలు చెప్పటం వల్ల ఇతరులు వీరిపైన జలస్ని, కుళ్ళును, అసూయను కలిగి ఉంటారు. అది వీరిపైన చెడు దృష్టిగా మారే ప్రమాదం కూడా ఈ తులారాశి వారి యొక్క జాతకంలో ఉంటుంది. జాగ్రత్తగా ఉండాలి. మనం ఏ విషయమైనా ఒకరితో చెప్పే ముందు వారు ఎటువంటి వ్యక్తులు అంటే మీరు వారికంటే ఎంత మంచి స్టేజ్లోకి వెళ్ళినా కానీ వారు ఎటువంటి కుళ్ళును కలిగి ఉండరు అనే ఒక కాన్ఫిడెన్స్ అనేది మీకు ఉంటేనే అటువంటి వ్యక్తులతో మాత్రమే మీరు షేర్ చేయండి. లేకపోతే మీ యొక్క ఆర్థికపరమైన అంశాల గురించి ప్రతి ఒక్కరితో చర్చించకూడదు. అది మీకు కీడు చేసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా తులారాశి వారు ఈ అంశంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. మీ యొక్క బంధువుల్లో కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, సన్నిహితుల్లో కావచ్చు, ఇరుగు పొరుగు వ్యక్తుల్లో కావచ్చు, మీ తోటి ఉద్యోగస్తుల్లో కావచ్చు, మీరు వ్యాపారం చేసే చోట కావచ్చు, మీకు శత్రువులు ఉంటారు. అంటే వారు మీతో శత్రువులుగా ఉన్నట్లుగా మీకు అనిపించదు. వారు మీతో చాలా బాగా మాట్లాడుతుంటారు, సన్నిహితంగా ఉంటారు, అలాగే అన్ని విషయాలు మీతో చర్చిస్తూ ఉంటారు. ఈ విధంగా వారిని నమ్మేసి మీరు అన్ని విషయాలు చెప్పేస్తూ ఉంటారు. కానీ వారు ఒక రకమైనటువంటి జలస్ని కలిగి ఉంటారు. ఏదైనా ఒక సందర్భంలో వారికి కూడా ఒక చిన్న అవకాశం వస్తుంది. అంటే ఆ అవకాశం ఏ విధంగా ఉంటుందంటే, ఒకవేళ ఆ అవకాశాన్ని వారు యూజ్ చేసుకుంటే కనుక మిమ్మల్ని కిందకు పడదోయవచ్చు. అటువంటి అవకాశం వారికి వచ్చినప్పుడు దాన్ని చేజార్చుకోకుండా దాన్ని వినియోగించుకొని మిమ్మల్ని కిందకి అనగదొక్కటానికి ప్రయత్నం చేస్తారు. అంటే వారు బేసిక్గా చూసినట్లయితే చెడు వ్యక్తులు కాకపోయినా కానీ ప్రతి మనిషిలో ఎంతో కొంత జెలస్ స్వభావం అంటే అసూయ అనేది ఉంటుంది. అటువంటిది కొంతమందికి మితిమీరే అవకాశాలు ఉంటాయి. ఈ విధంగా మీ యొక్క ఎదుగుదలను చూసి ఓర్వలేక కూడా కొంతమంది వ్యక్తులు ఈ విధంగా మీ పైన కుళ్ళును, కుతంత్రాలను పన్నే అవకాశాలు కలిగి ఉంటారు. ఈ యొక్క అసూయ కారణంగా కొన్ని కుట్రలు పన్నే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ యొక్క తులారాశి వారి యొక్క జాతకంలో అటువంటి వ్యక్తులు కూడా ఉంటారు. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే కనుక ఎల్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు మీ యొక్క జీవితంలో కనుక ఉన్నట్లయితే వారి పట్ల అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా స్త్రీలు ఎవరైతే ఉన్నారో, ఎల్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారి వల్ల మీకు కీడు జరిగే అవకాశాలు ఉంటాయి. వారి వల్ల మోసపోయే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి ఈ అంశంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. వారు కావాలని మిమ్మల్ని మోసం చేయవచ్చు. కొన్ని కొన్ని సందర్భాల్లో వారి మూలంగా మీకు చెడు జరుగుతుంది, కానీ వారు కావాలనే చేయరు. అయినప్పటికీ కూడా మీకు చెడు జరిగే అవకాశాలు ఉంటాయి. అంటే ఏవైనా వారు మీకు అడ్వైజ్లు ఇస్తారు. ఆ అడ్వైజ్ యొక్క ఫలితం ఏ విధంగా ఉంటుందంటే దానివల్ల మీకు చెడు ఫలితం అనేది వస్తుంది. వారు కూడా ఊహించకుండా మీకు ఏదో సలహా ఇస్తారు, దానివల్ల మీకు చెడు జరిగే అవకాశాలు ఉంటాయి. అటువంటి వ్యక్తులు కూడా మీ యొక్క జీవితంలో ఉంటారు. జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీపైన అసూయను, కుళ్ళును కలిగి ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిని మీరు గమనించాల్సి ఉంటుంది. వారి పట్ల మీరు ఏ విధంగా నడుచుకోవాలి అంటే వారి పట్ల మీ యొక్క బంధం అనేది స్నేహబంధం కావచ్చు, బంధుత్వం కావచ్చు, ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, తోటి ఉద్యోగస్తులు కావచ్చు, ఇలా ఎవరైనా సరే ఆ యొక్క బంధాన్ని విచ్ఛిన్నం చేసుకోకుండా ప్రయత్నం చేయండి. అంతేకాని వారితో ప్రతి విషయాన్ని, ప్రతి పర్సనల్ విషయాన్ని, మీ కుటుంబానికి సంబంధించి, మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి రహస్యాలను, మీ ఆర్థికపరమైన లావాదేవీలను, మీ యొక్క సంపాదన గురించి ఇటువంటివన్నీ కూడా షేర్ చేసుకోకూడదు. అలాగని వారితో శత్రుత్వం కూడా మీరు పెట్టుకోకండి. అంటే వారితో మీ యొక్క బంధం అనేది పని వరకు మాత్రమే ఉంటే సరిపోతుంది. ఒకవేళ మీ యొక్క సన్నిహితులు కానీ, బంధువులు కానీ, లేకపోతే ఇరుగు పొరుగు వ్యక్తులు కానీ అయి ఉన్నట్లయితే వారితో మీ యొక్క బంధం అనేది కొంతవరకు మాత్రమే ఉండాలి, మితిమీరి ఉండకూడదు. అంటే వారితో స్నేహపూర్వకమైన బంధం ఉంచుకోండి, అంతేకాని పర్సనల్ విషయాలు చెప్పకుండా జాగ్రత్త పడండి. ఈ విధంగా మీరు మీ యొక్క జాగ్రత్తల్లో మీరు ఉన్నట్లయితే ఈ యొక్క ప్రమాదం నుండి ఖచ్చితంగా తప్పించుకోగలుగుతారు. వారు మిమ్మల్ని కావాలని మోసం చేయవచ్చు, వారి మూలంగా అనుకోకుండా కూడా మీకు కీడు జరగవచ్చు. ఇటువంటి ప్రమాదాలు ఏవైతే మీ యొక్క జీవితంలో ఉన్నాయో అటువంటి ప్రమాదాల నుండి మీరు ఖచ్చితంగా బయటపడగలుగుతారు. ముఖ్యంగా ఈ యొక్క తులారాశికి చెందిన వారు స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మీ జీవితంలో ఎల్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే మహిళ ఎవరైతే ఉన్నారో వారి వల్ల మోసపోయే ప్రమాదమైతే ఉంది, జాగ్రత్త పడండి. అలాగని ఎల్ అనే అక్షరంతో పేరు మొదలయ్యే ప్రతి ఒక్కరిని అనుమానించమని చెప్పటం కాదండి, మీ యొక్క జాగ్రత్తల్లో మీరు ఉంటే సరిపోతుంది. వారిపైన ఎటువంటి ద్వేషాన్ని మీరు పెట్టుకోకూడదు. అలాగే వారితో పర్సనల్ విషయాలు అన్నీ కూడా చర్చించకుండా ఉంటే సరిపోతుంది. మీ యొక్క స్నేహబంధం కావచ్చు, బంధుత్వం కావచ్చు, మితిమీరకుండా జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ కూడా అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. హనుమాన్ చాలీసా పఠించండి. ముఖ్యంగా మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని మీరు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.